హాయ్ హలో, నేను మీ స్వప్నాని. ఈరోజైతే మీకోసం ఒక మంచి స్వీట్ ఐటెంని అయితే చేసుకొచ్చాను. కరెక్ట్గా ఒక 20 మినిట్స్లో అయితే ఈ స్వీట్ అయిపోద్ది. ఇవే చిట్టి కాజాలు. చాలా ఈజీగా సింపుల్గా అయితే మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ముందుగా ఒక 2 కప్స్ నేను మైదా పిండిని తీసుకున్నాను. ఇందులో కొంచెం టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యి మొత్తాన్ని పిండిలో బాగా కలుపుకోవాలి. మొత్తం పిండి మొత్తం నెయ్యితో కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఇలా చపాతీ పిండిలా కలిపి పెట్టుకున్న దాన్ని ఒక 10 నిమిషాల వరకు నాననివ్వాలి మూత పెట్టుకొని. పాకం కోసం ఇప్పుడు నేను ఆల్రెడీ పంచదారని లిక్విడ్గా చేసి పెట్టి పక్కన పెట్టుకున్నాను. అది కొంచెం తీసుకున్నాను. ఇందులో ఇంకొంచెం వాటర్ పోసాను పాకం కోసం. మొత్తాన్ని ఒకసారి కలుపుకొని పొయ్యి మీద స్టవ్ మీద పెట్టుకొని కొంచెం లైట్గా పాకం వచ్చేలాగా, తీగ పాకం వచ్చేలాగా చేసి పక్కన పెట్టుకోవాలి. బెల్లం ఇష్టం లేని వారు పంచదారతో కూడా ఇలానే చేసుకోవచ్చు. చూడండి, అలా తీగ పాకం వచ్చేలాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం చపాతీ పిండి నానబెట్టుకున్నాం కదా, దీన్ని 2 భాగాలుగా తీసుకొని ఒక భాగాన్ని చపాతీ పిండిలాగా బాగా ఒత్తుకోవాలి. బాగా పలుచగా ఒత్తుకోవాలి. వీడియోలో చూపించినట్లుగా ఎంత పలుచగా వస్తే అంత పలుచగా ఒత్తుకోవాలి. రెండు వైపులా పొడిపిండి వేసుకొని తిరగేసుకుంటూ బాగా పలుచగా ఒత్తుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకవైపు నుంచి బటర్ పూసుకుంటున్నాను. ఒకవైపు అంతా బటర్ లేదా నెయ్యి ఏదైనా అప్లై చేయొచ్చు. ఇలా బటరు లేదా నెయ్యి పూయటం వల్ల కాజా అనేది షేప్ అనేది వస్తుంది. సో అందుకని మనం ఇలా అప్లై చేస్తున్నాము. చాలా అంటే చాలా ఈజీ. కరెక్ట్గా 20 మినిట్స్లోనే ఈ కాజాలని మనం తయారు చేసుకోవచ్చు. చాలా ఇష్టంగా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. చాలా అంటే చాలా బాగుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. దీనిపైన మళ్ళీ ఇంకొంచెం పొడిపిండిని అయితే వేస్తున్నాను.
ఇప్పుడు ఒక సైడ్ నుంచి మడత పెట్టుకుంటూ రావాలి. అంటే మనకి షేప్ కోసం మడత కాజాలు అంటాం కదా, అలా షేప్ కోసం ఒకవైపు నుంచి ఇట్లా మడత పెట్టుకుంటూ రావాలి, గ్యాప్ అనేది లేకుండా దగ్గరగా. ఇప్పుడు వీటిని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అంటే మనం చిట్టి కాజాలు అన్నాం కదా, సో అందుకని చిన్న చిన్న వాటిగా కట్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు మొత్తాన్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని జస్ట్ కొంచెం ఒక్కొక్కటి తీసుకొని జస్ట్ చేత్తో అలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. అంటే మనకి కాజా షేప్ కోసం అని అంతే. చపాతీ కర్రతో అలా అయితే ప్రెస్ చేసే పని లేదు, జస్ట్ చేత్తో అలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. గ్యాప్లో ఏమైనా ఉంటే అది ఫిల్ అవుతుంది. సో అందుకని చూడండి వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా జస్ట్ చాలా ఈజీ సింపుల్ ప్రాసెస్. ఐటమ్స్ కూడా ఎక్కువ అనేది లేదు. కట్ చేసుకున్న పీసెస్ మొత్తాన్ని ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పొయ్యి మీద పెట్టుకుని అది హీట్ అయింది ఆల్రెడీ. సో ఒక్కొక్కటి చొప్పున వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మాత్రం చాలా సిమ్లో పెట్టుకోవాలి. హైలో పెట్టామనుకో పై పైనే వేగుతాయి, లోపల అనేది వేగదు. సో ఫస్ట్లో సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల తర్వాత హైలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇంకొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. సో అయిపోయింది. చూడండి మంచి బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు వీటిని తీసి మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వీటి మొత్తాన్ని మనం ఆల్రెడీ పాకంలా చేసుకున్నాం, తీగ పాకం వచ్చింది కదా, ఆ పాకంలోకి డిప్ చేసుకుందాం. ఒక 5 నిమిషాల వరకు మొత్తాన్ని ఆ పాకంలో మునిగేలాగా చేద్దాము. అంతే, చాలా ఈజీగా సింపుల్గా అయితే చిట్టి కాజాలను చేసుకోవచ్చు. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇవైతే ఒక 3-4 డేస్ వరకు అయితే నిల్వ ఉన్నాయి మా ఇంట్లో అయితే. అంతే, చాలా ఈజీ సింపుల్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.